మిత్రమా, నిన్ను విసిరేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే నీ విలువ పెంచుకునేందుకు ఒంటరితనం అనే అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. నిన్ను విమర్శించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే నీలో అభినందనల వల్ల వచ్చిన అహంకారం అణచివేసేందుకు. నీకు ఎదురైన ప్రతి కష్టం నీ బంగారు మనస్సుకు మెరుగు పెట్టడానికి అని తెలుసుకోనేస్తమా. ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బతికితే అబ్బా వాళ్ళకేంది అని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మన జీవితం కూడా శాశ్వతం కాదు. కానీ శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ల కింద ఉంటుంది. ప్రాణం పోయాక మట్టి మన శరీరం పైన ఉంటుంది. అందుకే సంపాదించిన ఏది మనది కాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. మనిషి జీవితంలో తను బతికిన గొప్ప స్థానం తల్లి గర్భంలో ఉన్న 10 నెలలు. ఎందుకంటే అక్కడ మనిషి తప్పు చేయడు. ఎంతటి చీకటి ఉన్నా భయం వేయదు. దేని మీద ఆశ ఉండదు. నాది అనే స్వార్థం ఉండదు. ఎప్పుడూ ప్రశాంతత ఉండేది కూడా తల్లి గర్భంలో మాత్రమే. అందుకే మనిషి చూసిన గుడి తల్లి గర్భం, తొలిసారిగా మనిషి చూసిన దైవం తల్లి ప్రేమ. నీకోసం నువ్వు బతకడంలో ఏముంది గొప్పదనం? నిన్ను నమ్మిన వాళ్ల కోసం బాధ్యతతో బతుకుతావు చూడు, అందులోనే ఉంది అసలైన ఆనందం, అసలైన గొప్పతనం. నీతో ఉన్నవారు నిన్ను ఎందుకు కలిశామా అనేలా బతకకూడదు. నిన్ను విమర్శించిన వారు కూడా నిన్ను ఎందుకు వదులుకున్నామా అనేలా బతకాలి. నీ గొప్పదనం ఖరీదైన బట్టలలో, ఖరీదైన బైకులలో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాలలో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బతుకుతారు. ఎదుటివారు బాగుపడేందుకు మనం దారి చూపకున్నా పర్వాలేదు, కానీ ఎదుటివారి దారిని నాశనం చెయ్యాలని మాత్రం ప్రయత్నం చెయ్యకూడదు. రేపటి రోజున అదే చెడు కర్మగా మారి మనల్ని జీవితాంతం వేధిస్తుంది.
మనిషి జీవితం విచిత్రమైనది. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం, డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. అది తెలుసుకునే ప్రయత్నం చేసేలోపు జీవితం ముగిసిపోతుంది. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో మనకు తెలియదు. మనం మరణించాక మనల్ని ఎవరు చూడడానికి వస్తారో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళను మనసారా ప్రేమించండి. ఆప్యాయత అనురాగాలను పంచండి. మనం మరణించి కూడా జీవించేలా మానవత్వాన్ని చాటండి. నువ్వు దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది, కానీ నువ్వు దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముణ్ణి చేస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ల దగ్గరకు తీసుకువెళ్తుంది. నువ్వు ఎంత డబ్బు సంపాదించాను అనే గర్వంతో విర్రవీగే నీ పొగరు ఎప్పుడో ఒకప్పుడు నిన్ను అణచివేస్తుంది. జీవితాంతం కష్టపడ్డవాడు లేడు, అలాగని జీవితాంతం సుఖపడేవాడు కూడా లేడు. ఈ రెండూ కలిస్తేనే జీవితం. ఈరోజు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఏదో ఒకరోజు తప్పకుండా రానే వస్తుంది. నేను లేని చీకటి సమయంలో ఎవరు పనిచేస్తారు అని సూర్యుడు ప్రశ్నిస్తే విశ్వమంతా మౌనంగా ఉండిపోయింది. కానీ దీపం మాత్రం నా శక్తి మేరకు పని చేయగలను అని వినయంగా సమాధానం చెప్పింది. కాబట్టి మంచి పని చేసేందుకు స్థాయి, భేదాలు అవసరం లేదు. అది తమ బాధ్యత అనుకుంటే చాలు. కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతుడికి ఇచ్చిన బహుమానం, పగలు వెలుగుతున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఈర్ష్య అధికంగా కలవాడు, తన మీద తను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు. ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటారు. నీ అందం చూసి మురిసిపోకు, చివరికి బూడిదై మట్టిలో కలవాల్సిందే.
నీ దగ్గర ఉన్న డబ్బును చూసి గర్వపడకు. జబ్బులు వస్తే దేవుడైనా కాపాడలేడు అని తెలుసుకో. తోటి వారిని అవమానించకు. సమయం వస్తే వారి కాలి గోటికి కూడా సరిపోవు అని తెలుసుకో. అందరూ ఉన్నారని అహంకారపడకు. నిన్ను చివరకు మోసేందుకు నలుగురిని సంపాదించుకో. తేదీలు మారుతున్నా, సంవత్సరాలు గడుస్తున్నా కాలం ఎప్పుడూ నేర్పించే పాఠం ఒక్కటే: నీ జీవితంలో ఎవరు శాశ్వతం కాదు. ఒక ఆడది మగాడితో ఆనందంగా జీవించాలంటే అతనిని ప్రేమించడం కంటే అర్థం చేసుకోవడం ముఖ్యం. ఒక ఆడదానితో మగవాడు ఆనందంగా జీవించాలి అంటే ఆమెను అర్థం చేసుకోవడం కంటే ఆమెను ప్రేమించడం ముఖ్యం. ఒక స్త్రీ నిన్ను బాగా ఇష్టపడితే ఆమె ఈ రెండు విచిత్రమైన పనులు చేస్తూ ఉంటుంది. ఒకటి, ప్రతి చిన్న విషయానికి నీ సహాయాన్ని కోరుతూ ఉంటుంది. రెండు, ఆమె ఏదైనా చేస్తున్నప్పుడు లేదా మాట్లాడుతున్నప్పుడు నీ స్పందన ఎలా ఉందో అని పదే పదే నీ వైపే చూస్తూ ఉంటుంది. అలాగే ఒక ఆడది నీ మీద ఇష్టం తగ్గాక కారణం చెప్పకుండా మాటలు తగ్గిస్తుంది. అది అర్థం చేసుకోవాల్సింది నువ్వే. నీ చెయ్యి పట్టుకుని ఒక ఆడపిల్ల నీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు భర్తగా నువ్వు ఆమెను గౌరవించి ప్రేమగా చూసుకున్నప్పుడే ఇంట్లో మిగతా వాళ్ళు కూడా ఆమెకు అదే గౌరవాన్ని, ప్రేమను పంచుతారు. నిన్ను నమ్మి వచ్చిన ఆడపిల్లకు నువ్వే విలువ ఇవ్వకపోతే వేరొకరు ఎలా ఇస్తారు మిత్రమా? మన జీవితంలో ఏది లభించినా దానిని జీర్ణం చేసుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే భోజనం అరగకపోతే రోగాలు పెరుగుతాయి, ధనం అరగకపోతే బడాయి పెరుగుతుంది, మాటలు అరగకపోతే చాడీలు పెరుగుతాయి, ప్రశంస అరగకపోతే అహంకారం పెరుగుతుంది, నిందలు అరగకపోతే దుర్మార్గం పెరుగుతుంది, అధికారం అరగకపోతే ప్రమాదం పెరుగుతుంది, దుఃఖం అరగకపోతే నిరాశ పెరుగుతుంది, సుఖం అరగకపోతే పాపం పెరుగుతుంది. ఏ జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించే ఈ కొంతకాలానికే ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటాం, బతికి ఉంటే ఇంకా పోలేదా అంటాం. రేపు అనే దాన్ని చూస్తామో లేదో తెలియని బతుకులు మనవి. దానికోసం పగలు, కక్షలు, పంతాలు ఎందుకు? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలసి మెలసి సంతోషంగా జీవిద్దాం.
ఎదుటివారిని ఓడించాలి అని ఎప్పటికీ ప్రయత్నం చేయకు. మీరు గెలవాలని మాత్రమే ప్రయత్నం చెయ్యి. ఎదుటివారి ఓటమి కోసం ప్రయత్నం చేస్తే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. అదే మీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. ఎండాకాలంలో ఆ సూర్యుణ్ణి తిట్టిన వాళ్లే చలికాలంలో ఆ సూర్యుడి రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తారు. అలాగే ఈరోజు మన జీవితంలో మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్లే ఏదో ఒకరోజు మనం లేని లోటు తెలుసుకొని మనల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అని బాధపడకుండా సమయం కోసం వేచి చూడు మిత్రమా.